Hi hello welcome back to our channel. ఈరోజు నేను banana డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేయబోతున్నా ఇంట్లోనే. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్తో పాటు మార్నింగ్ స్కూల్స్ కూడా వచ్చేసాయి. మధ్యాహ్నం మా పిల్లలు రాగానే అమ్మ ఏదో చల్లగా ఇవ్వు అంటూ ఉంటారు. అప్పుడు ఇది చేసి ఇచ్చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఏమీ తాగకపోతే బాడీ డిహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా జ్యూసెస్ ఇస్తూ ఉండండి, వాళ్ళ బాడీ కూల్ అయిపోతూ ఉంటుంది. ఏమీ తాగకపోతే ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాగే మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు నెత్తి మీద ఎండ బగబగలాడుతూ ఉంటుంది, కడుపు ఏమో చల్లగా ఏదో ఒకటి కడుపులోకి అంటూ ఉంటుంది. ఏదైనా తాదామంటే రేట్లేమో ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి. పోతే పోన్లే, రే రేట్ పోతే పాయ, మనం హెల్త్ చూసుకోవాలని ఏదో ఒకటి తాగితే వాడు వేరే వాడు తాగిండే గ్లాస్లో కడిగేసి దాంట్లోకి పోసేసి మనకిస్తూ ఉంటాడు. అలా తాగడం వల్ల వానుకుండే జబ్బులు మనకు వచ్చేస్తూ ఉంటాయి. వాడు ఒకవేళ కొత్త గ్లాస్లో ఇచ్చినా కూడా ప్లాస్టిక్ గ్లాస్లో ఆ జ్యూస్లో ఏమేం కలిపారు, ఏమేం కెమికల్స్ ఉన్నాయో అని భయపడాల్సి వస్తుంది. అందుకెందుకండి అంత రేటు పెట్టి అలా భయపడుతూ తాగడం, ఇంట్లోనే చక్కగా చేసేసుకుందాం రండి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని తర్వాత రెండు బనానాస్ తీసుకొని ఒక గిన్నె తీసుకొని banana తొక్కు బాగా వలిచేసి చిన్నగా కట్ చేసుకొని ఓ పక్కన పెట్టేసుకోండి. ఇలా రెండు చిన్నగా కట్ చేసుకొని పీసెస్ ఓ పక్కన పెట్టేసుకోండి. అలాగే బాదాంలు ఎండు ద్రాక్షలు తీసుకోవాలి కొన్ని. దాంట్లో ఒక నాలుగు బాదాంలు ఒక మూడు ఎండు ద్రాక్షలు తీసుకొని బాదాంలేమో చిన్నగా కట్ చేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఈ బాదాంలు ఎందుకు అక్క చిన్నగా కట్ చేసుకుంటున్నావు అంటే మనం లాస్ట్లో జ్యూస్ మీద చల్లటానికి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనం లాస్ట్లో జ్యూస్ మీద చల్లుకోవడానికి, మనము తాగేటప్పుడు అవి పంటి కింద తగులుతూ ఉంటాయి కదా, అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకని బాదంలో చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నా. అలాగే మూడు ఎండు ద్రాక్షలు తీసుకున్నాం కదా, దానిలో కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర చెర్రీస్ ఉంటే చెర్రీస్ కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. చూడండి ఎంత బాగున్నాయో రెడ్ కలర్లో.
చిన్నగా ఫోర్ పీసెస్ కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక పక్క పెట్టేసుకోండి. పక్కన పెట్టేసి అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ ఇలా ఇలా మెత్తగా ఉన్న ఖర్జూరాలు ఒక నాలుగు తీసుకొని దాంట్లో మధ్యలో కోసి ఇత్తనాలు బయటకు తీసేయాలి. మీరు రెండు అయినా పర్లేదు, ఇలా కోసేసి మధ్యలో ఉండే ఇత్తనాలు తీసేసుకోండి. ఇలా అన్నీ కోసేసుకున్న తర్వాత ఇప్పుడు జార్ తీసుకొని దాంట్లోకి మనం చిన్నగా కట్ చేసుకున్న బనానాస్ వేసేసుకోండి. అలాగే మనం చిన్నగా కట్ చేసుకున్నాం కదా ఈ ఖర్జూరాలు, ఇవి కూడా వేసేసుకోండి. అలాగే బాదాంలు మొత్తం వేసేసుకోండి. బాదాంలు, ఎండు ద్రాక్షలు ఇవి రెండు వేసేసుకోండి. తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ ఫోర్ చెరీస్ వేసేసుకోండి. అలాగే వన్ కప్పు పాలు, వన్ కప్ వాటర్ పోసేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకునే ముందు బెల్లం మర్చిపోయినాం, అది వేసేసుకోవాలి. మీరు చక్కెర అయినా వేసేసుకోవచ్చు. బెల్లం తింటే మంచిదని నేను బెల్లం అయితే వేసేసుకున్నా. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత జ్యూస్ అయితే ఇలా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో, ఏమేమి జ్యూస్ చేసి కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేస్తే నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తా. చూడండి, మనం డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నాం కదా, ఇలా దా జ్యూస్ మీద మొత్తం అన్ని ఇలా వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూసే కానీ తాగే కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చెర్రీస్ ఒకట ఒక మూడు నాలుగు దానిపైన పెట్టేసుకోండి. లుక్ టేస్ట్ సూపర్ ఉంటాయి. మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.